వైకుంఠపాలి ఆడకండి అన్నాడు వైకుంఠపాలి వద్దు మమ్మల్ని కొనసాగించండి అన్నాడు అంటే మమ్మల్ని మింగద్దండి అని ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు నువ్వేమో సూపర్ సిక్స్ అని చెప్తూ ఎక్కర్లేని అబద్ధాలన్నీ కూడా హామీల రూపంలో వండి వార్చి ప్రజలను నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కితివి మరి నువ్వు వచ్చినాక చేసింది ఏమయ్యా అంటే ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏ గతి పట్టించారంటే తెలుగు ప్రజల యావత్తు కూడా తాము దగా పడ్డామనేటువంటి ఒక అభిప్రాయంలో ఉన్నారు ఎనీ పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు జనసేనకి సంబంధించిన వాళ్ళు కావచ్చు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు ప్రజలు కావచ్చు మేము దగా పడ్డాము అనేటువంటి భావనలో ఉన్నారు సంపూర్ణంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తొలి సంవత్సరం నుంచే ఇచ్చిన నవరత్నాల హామీలను అమలు పరుస్తూ వచ్చారు ప్రత్యేకించి రైతు భరోసా అనేది రెండవ సంవత్సరంలో రైతు భరోసా అనేది రెండవ సంవత్సరం నుంచి అమలు చేస్తానని చెప్పిన రైతు భరోసాను కూడా మొదటి మొదటి ఏడాదికే తీసుకొచ్చి పన్నెండు వేల ఐదు వందలు కాకుండా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి ఐదు సంవత్సరాల పాటు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాడు ప్రతి రైతు పాస్బుక్ ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటను నిలబెట్టుకుంటా ఐదు సంవత్సరాల పాటు సంక్షేమ పథకాలను అందజేశాం అది చేయూత కావచ్చు ఆసరా కావచ్చు రైతు భరోసా కావచ్చు నేతన్న నేస్తం కావచ్చు పెన్షన్లు కావచ్చు సంక్షేమ పథకాల విషయంలో జగనన్న ఇచ్చిన మాట మీద కట్టుబడి ఐదు సంవత్సరాల పాటు కూడా ఒక సంక్షేమ ప్రభుత్వాన్ని నడిపినారు ప్రజలను తమ కన్న బిడ్డల చూసుకున్నారు ఇది నా బాధ్యత అన్నాడు జగన్ అన్నకు వచ్చిన కష్టాలు ఎవరికి రాలే కోవిడ్ సమయంలో డెబ్బై ఎనిమిది వేల కోట్ల పన్నుల రాబడి తగ్గిపోయినా ఖజానా ఖాళీ అయినా ఇచ్చిన డేటు ప్రకారం సంక్షేమ పథకాలు అందిస్తూ అందించడమే కాకుండా ప్రతి ఇంటికి కూడా ఆశా వర్కర్లు పంపినారు వాలంటీర్లను పంపినారు ఇంటింటికి మెడిసిన్స్ అందుబాటులోకి తీసుకొని వచ్చినారు ప్రతి కుటుంబానికి బియ్యం ఇచ్చారు ప్రతి నెల వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చినారు గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ప్రత్యేక కోవిడ్ ఆసుపత్రులు ఏర్పాటు చేశారు క్వారంటైన్లు ఏర్పాటు చేశారు నరేంద్ర మోడీ గారు సైతం మెచ్చుకునేటువంటి విధంగా కోవిడ్ సమయంలో ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ వచ్చారు దేశానికే ఆదర్శమయ్యారు మరి అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధిలో కూడా హార్బర్లు నిర్మించారు పోర్టుల నిర్మాణం చేపట్టారు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారు పోలవరం గేట్లు బిగించి పోలవరం రూపును తీసుకొచ్చారు వెలుగొండను దాదాపు పూర్తి చేశారు గండికోట నుండి చిత్తూరు జిల్లాకు నీరు ఇచ్చేదానికి నగరి ద్వారా లింక్ చేసేటువంటి ప్రాజెక్టును ప్రారంభించి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు సచివాలయాలు ఆర్బీకేలు వెల్నెస్ సెంటర్లు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు చెప్పుకోవడానికి వందున్నాయని జగన్ గారు చెప్పుకోవడానికి ఉన్నాయి మరి ఒక సంవత్సర కాలంలో ఏం చేశారు మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి ఏమున్నాయి చెవులో పూలు పెట్టడం తప్ప నిన్న మీరు ఏం చేశారు మీరు లోకేష్ బాబు గారు నిన్న తగ్గేదేలా అంటే ఉన్నారు తగ్గేదేలా అంటే మా గొంతు మేము కోసుకోవడంలో మేము తగ్గేదే లేదన్నట్టు కనపడతా ఉంది సంవత్సరంలోనే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఆగమ్యకోచరంగా ఉంది అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలే నూటికి డెబ్బై శాతం మంది వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేల మీద విరుచుకుపడుతున్నారు ఒక సర్వేలో తేలింది నూటికి డెబ్బై శాతం మంది మహానాడుకు వచ్చినటువంటి టీడీపీ కార్యకర్తలు వారి వారి ఎమ్మెల్యేల మీద విరుచుకుపడతా ఉన్నారు మరి ఈయన సూపర్ సిక్సే అమలు చేయలే అప్పుడే ఆరు శాసనాలు అంటున్నారు ఇప్పుడు రాష్ట్రానికి రాసిన మరణ శాసనం చూస్తాన్నాం సూపర్ సిక్సే అమలు చేయలేదు కానీ నేను అన్ని అమలు చేసినానని చెప్తాడు చంద్రబాబు నాయుడు మరి ఆయనకు అల్జిమర్ స్పీక్స్కి వెళ్ళిందా మరి ఆయన పరిస్థితి ఏంటో లోకేష్ బాబు మరి కుర్చీని లాక్కొనేటువంటి టైం వచ్చిందా ఇప్పటికి పెన్షన్ మినహా వేరే ఏదైనా చేసింది ఉందా కరెంటు బిల్లులు నేను పెంచనన్నాడు చంద్రబాబు పెంచి మొదటి ఆరు నెలల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ముక్కుబిండి వసూలు చేసింది కనపడలేదా చంద్రబాబు మర్చిపోయినారా లేక బొంకుతా ఉన్నారా డిఎస్సి పూర్తి చేశామంటారు తొలి సంతకం మాత్రం చేశావు నీ సంతకాన్ని లేదు ఆ నోటిఫికేషన్ ఉందో ఊడిందో ఈరోజు కూడా నిరుద్యోగులు మోసం చేశాడంటున్నారు అంటున్నారు ఉద్యోగుల్ని ఊరించావు ఉడికిస్తా ఉన్నావు నిరుద్యోగులంతా ఈ రోజు నీ మీద కారాలు మీరియాలు నూరుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రచార పటోటాలతో ఆర్పాటాలతో వికృత చేష్టలతో వికటహాసాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలను కూల్చివేతలతో మొదలుపెట్టాం నీ ప్రభుత్వం మరి ఈరోజు మీ ఔరంగజేబు పరిపాలన మెడికల్ కాలేజీ అమ్మకాలతో సచివాలయ ఆర్బీకే వ్యవస్థల రద్దుతో వాలంటీర్ల వ్యవస్థల రద్దుతో వెనుకబడిన ప్రాంతాల తాగు సాగునీటి ప్రాజెక్టుల రద్దుతో మహిళా సాధికార వ్యవస్థను నిర్వీర్యం చేయడంతో విద్యార్థుల భవిష్యత్తుకు భవిష్యత్తును చిదివేస్తూ ఉన్న ఉద్యోగాలు రద్దు చేస్తూ నిరుద్యోగులను మోసం చేస్తూ మీరు వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నిటి కనపడటంలే లా అండ్ ఆర్డర్ అనేటువంటి పదానికి అర్థమే తెలియని పరిస్థితుల్లో ప్రజల్ని నెట్టి పోలీసులు మీ గోర్ఖాలుగా వాడుకుని ఈరోజు ఒక అరాచక రాజ్యాన్ని మీ రౌడీ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ఒక గూండా రాజ్యాన్ని ఏర్పాటు చేశారు రాష్ట్రంలో పథకాలు అడిగితే గొంతు కోస్తారేమో గొంతెత్తితే గొంతు కోస్తారేమో అనేటువంటి ఒక భయాన్ని కల్పించారు ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను జైళ్లకు పంపి దాన్ని గొప్పలుగా చెప్పుకుంటా ఉన్నారు మహానాడులో ఒక ఆయన ఎక్కడ పోయాడో తెలియదంటే ఇంకొక ఆయన జైల్లో ఉన్నాడంటే ఇంకొకరికి ఏమైందో తెలుసు కదా అంటున్నాడు రెడ్బుక్ గురించి గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు మరి మీకు అధికారం ఇచ్చింది ఎందుకేనా అని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు మరోవైపు సంక్షేమ పథకాల విషయంలో మీరు మోసం చేసిన ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు మరి చెవులో పూలు పెట్టే కార్యక్రమం కరెంటు బిల్లులు పెంచనన్నావు పెంచేసావు రెండు వేల ఐదులో మొదలైన హంద్రీనివా కాలేరు నగరి మరియు హెచ్ఎల్సి మాడనేషన్ పూర్తి చేయలేదు రాయలసీమ కోసం పోలవరం అని చెప్పావు పోలవరమే పూర్తి చేయలే అప్పుడే ఏ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే రెండు వేల ఐదులో మొదలైన ప్రాజెక్టులు అప్పుడే పోలవరం నుంచి బనకచెర్లకు ఎనభై వేల కోట్లతో పనులు అనౌన్స్ చేస్తా ఉన్నావు రోజుకు ఒక ప్రకటన ఇస్తావు మొన్నటి వరకు నాదే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద నాకే ఉన్న పేటెంట్ రైట్స్ అన్నాం ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అయా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో మెయిన్ ఫ్రేమ్స్ భూమి వచ్చింది ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా మెయిన్ ఫ్రేమ్స్ మీద ఐటీ ఉద్యోగులు కావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు లక్షలాది మంది ఈ దేశం నుంచి వివిధ అమెరికా లాంటి దేశాలకు వెళ్ళారు అదొక భూమి వచ్చినటువంటి టైం ఐటీ భూమి అది తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు భూమి పూజ చేసినటువంటి హైటెక్ సిటీని నువ్వు వచ్చినాక పూర్తి చేసి నేను హైటెక్ సిటీని నేనే కట్టానంటావు రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన ప్రాజెక్టులు కావచ్చు పీవీ నరసింహరావు ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు అన్నీ కూడా ఆయన పూర్తి చేసినవన్నీ కూడా నేనే తెచ్చానని చెప్తావు మరి ఈ రాష్ట్రానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అంటావు కరువుకు నువ్వే బ్రాండ్ అంబాసిడర్ అబద్దాలకు నువ్వే బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రాన్ని దగా చేయడానికి వెన్నుపోటుకు నువ్వే బ్రాండ్ అంబాసిడర్ మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా చెవులో పూలు పెట్టేటువంటి అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఆయనకు తోడు ఇప్పుడు ఆయన కుమారుడు వచ్చాడు కాబట్టి ప్రజలరా మేము గమనించి చెప్తా ఉన్నది ఒకటే వైకుంఠ పాలి తప్పదు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మూడు లక్షల కోట్ల రూపాయలు నేరుగా పేదలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డినే ఓడించిన జనానికి మనం పథకాలు ఎందుకు ఇవ్వాలనే ఆలోచనలో ఆయన ఉన్నాడు అందుకే రెండు లక్షల కోట్ల రూపాయలని తాము పెట్టుబడులు పెట్టినా తాము భూములు కొనుక్కున్నటువంటి అమరావతి ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్ర సంపాదన అంతా తీసుకుని అక్కడ పెట్టుబడులు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు ఐదారు కంపెనీలకు లక్ష కోట్ల రూపాయల పనులు ఇచ్చాడు వారి ద్వారా సగం డబ్బులను ఆయన దొప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు మరి నిధులు బారించేటువంటి తపన ఉంది చంద్రబాబు నాయుడు గారికి కానీ నీరు బారించేటువంటి తపన లేదు అందుకే రాయలసీమకు కానీ గ్రేటర్ రాయలసీమకు కానీ ఎక్కడ కూడా తాగునీటి సాగునీటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు ఈ ప్రాంతంలో శాశ్వత పరిష్కారం చేయాల సాగునీటి సమస్యని రాజశేఖర రెడ్డి గారు తల ఆయన తలపెట్టి మొదలుపెట్టి దాదాపుగా పూర్తి చేయ చేయవస్తున్నటువంటి ప్రాజెక్టులను ఏవి కూడా ఈయన ప్రాధాన్యత క్రమంలో తీసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి ఇరవై టీఎంసీల నీళ్లు తీసుకొచ్చే విధంగా గండికోట నుంచి గాలి నగర్ ద్వారా ఒక స్కీమ్ను తీసుకొచ్చి సగం పనులు పూర్తి చేస్తే ఆ ప్రాజెక్టును రద్దుపరిచాడు మరియు జగన్మోహన్ రెడ్డి గారు అంద్రీవ మొదటి దశను ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు వెడల్పు చేసి ఇరవై మూడు టీఎంసీలు అదనంగా తీసుకొని వస్తే తీసుకొచ్చేటువంటి పనులు ప్రారంభిస్తే ఆ ప్రాజెక్టును రద్దుపరిచి దాదాపుగా నలభై మూడు టీఎంసీలు నష్టం చేశాడు రాయలసీమ ప్రాంతానికి మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కడపకొచ్చి నేను రాయలసీమ బిడ్డనా రాజశేఖర రెడ్డి రాయలసీమ బిడ్డనా అంటాడు అయ్యా నువ్వు రాయలసీమ బిడ్డ కాదు రాయలసీమ ద్రోహివి నువ్వు రాయలసీమ ద్రోహివి చంద్రబాబు రాయలసీమ బిడ్డ అంటే రాజశేఖర్ రెడ్డే రాయలసీమ అంటే రాజశేఖర రెడ్డి అడ్డా ఈ రాయలసీమకు మేలు చేసినా రాయలసీమకు సాగునీరు తెచ్చినా ఈ ప్రాంత పిల్లలు వివిధ దేశాల్లో ఈ రోజు ఐటీ ఉద్యోగులుగా స్థిరపడిన ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చినా లక్షలాది ప్రాణాలు కాపాడినా ఒక రాజశేఖర్ రెడ్డి గారికే దక్కుతుంది ఆ ఖ్యాతి రాయలసీమ బిడ్డ అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే సొంతం మీలాగా ప్రజల్ని వంచిస్తూ వంచిన ప్రజల్ని మళ్లీ మోసం చేసేదానికి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పేటువంటి నాటకాలు ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు రాయలసీమలో పుట్టినటువంటి నేతలు మీరు మినహా ఇప్పటికైనా మీరు మీ సొంత డబ్బాలు కొట్టుకొని మానేసి మీకు ప్రజలు ఇచ్చింది ఐదేళ్లకే సంవత్సరం గడిచిపోయింది ఇప్పటికే మీరు మోసం చేశారని అభిప్రాయంలో ఉన్నారు పథకాల విషయంలో రాయలసీమ తిరగబడబోతా ఉంది రాయలసీమ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంట కబాత్తు దొక్కేటువంటి పరిస్థితి రాబోతా ఉంది రాయలసీమ ప్రాజెక్టులో మీరు తుంగలో దొక్కేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు కబడ్డారు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేస్తే మీ గద్దె దిగడం ఖాయమని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా